ఛత్తీస్గఢ్ మాల అడవుల్లో మావోయిస్టు అగ్రనాయకుడు, పార్టీ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు ఇరవై ఏడు మందిని హత్య చేసినటువంటి ఘటన జరిగింది ఈరోజు. ఒకవైపు మావోయిస్టులు చర్చలు జరుపుదాం, శాంతియుతంగా పరిష్కారం చేసుకుందామని చెప్పి అనేక సార్లు విజ్ఞప్తి చేసిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మాత్రం వాళ్ళతో చర్చలు జరపకుండా అణిచివేసేటటువంటి కార్యక్రమం, హత్యాకాండకు పాల్పడుతున్నటువంటి దాన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ఒకవైపు ఉగ్రవాదుల విషయంలో కూడా ట్రంప్ లాంటి వాళ్ళు చెబితే కాల్పుల విరమణ చేసినటువంటి ప్రభుత్వం, దేశంలోనే ఆర్థిక అసమానతలు ఉన్నాయి, దోపిడీ ఉంది, పేదరికం ఉంది, భూస్వామ్య వ్యవస్థ ఉంది, కుల వ్యవస్థ ఉంది అని చెప్పి దాన్ని నిర్మూలించడం కోసం వివిధ మార్గాల పోరాటం ఉన్నా వాళ్ళు సాయుధ పోరాట మార్గాన్ని ఎన్నుకున్నారు. ఆ మార్గాన్ని కూడా విరమించేటటువంటి విషయం, ఆయుధాలు కూడా విరమించే విషయాలు చర్చలు జరుపుదామని చెప్పి మావోయిస్టు పార్టీలు అనేక సార్లు విజ్ఞప్తి చేస్తున్నప్పుడు కూడా వాళ్ళతో చర్చలు జరిపి సమస్యను పరిష్కరించకుండా ఈ దేశంలో ఉండే ఉండి దేశ సమస్యల మీద పోరాడుతున్నటువంటి వాళ్ళ మీద ఈ హత్యాకాండకు పాల్పడ్డాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా ఈ నరమేధాన్ని ఆపాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు ఈ హత్యలను అంతా కూడా సమర్థిస్తూ పాశ పాశవిక ఆనందాన్ని పొందుతున్నాడు కేంద్ర మంత్రి అమిత్ షా, అట్లాగే ప్రధానమంత్రి. ఇది సరైనటువంటి విధానం కాదు. ఈ హత్యాకాండాలను ఆపాలా, ఇప్పటికైనా చర్చలు జరపాలా, శాంతియుతంగా ఈ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.